ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం మీద గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ ప్రజల తరపున పోరాడుతూ ఉన్నప్పటికీ కూడా ఏ మాత్రం అధికార పార్టీ సిగ్గు శరం లేకుండా వాటన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ముందుకెళ్తా ఉంది. సో దీన్ని వైఎస్ఆర్సీపీ ఏ రూపంగా కూడా అన్ని రకాలుగా కూడా దీని మీద ఫైట్ చేస్తా ఉన్నా కూడా ఎక్కడా కూడా వాళ్ళు ప్రజల పట్ల ఆలోచించడానికి కూడా ముందుకు రావట్లా. మీకు అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి దాకా కూడా కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఒక కాలేజీగా చూడలేం, అది ఒక వ్యవస్థ. సుమారుగా 500 నుంచి 1000 పడకల హాస్పిటల్ కూడా దాంతో పాటు ఉంటుంది. పేదవారందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఒక హాస్పిటల్ కానీ, అక్కడ చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఎప్పుడు కూడా ఫుల్గా ఓపీ కానీ ఇన్పేషెంట్స్ కానీ సఫిషియెంట్గా ప్రభుత్వ వ్యవస్థలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఉచితంగా ఆరోగ్యశ్రీలో క్లెయిమ్ అయ్యేటివి కానీ కానేటివి కానీ ఏ రకమైనటువంటి జబ్బులున్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈరోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా డెవలప్ అయి ఉన్నందున ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈరోజు చక్కగా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం బాగా చేయించుకునేదానికి అవకాశం ఉంది. ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేయాలంటే సుమారుగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడమే అంత ఈజీ పని కాదు. వాటికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని క్లియరెన్సెస్ తీసుకొని వచ్చి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయడం అన్నదే ఒక పెద్ద యుద్ధం లాంటిది. ఒక 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయగలిగినా కూడా అది ఆ గవర్నమెంట్కి ఒక మంచి అచీవ్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి కేవలం 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్న పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని తీసుకొచ్చినటువంటి ఘనత, కోవిడ్ ఉన్నా కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని కుదురుతుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డెసిషన్ తీసుకున్నారు, ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటే, మన కళ్ళ ముందే 2 సంవత్సరాల కోవిడ్ వచ్చినప్పుడు కనీసం ప్రైవేట్ హాస్పిటల్స్ లో కోవిడ్ పేషెంట్స్ ని చేర్చుకోవడానికి కానీ, చేరినటువంటి పేషెంట్స్ కి ఆక్సిజన్ సౌకర్యాలు కానీ, వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ కానీ అందక కొన్ని వేల మంది కళ్ళ ముందే చనిపోతా ఉన్న సమయంలో ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వ హాస్పిటల్స్ ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని మనం స్ట్రెంథెన్ చేయాలన్న ఆలోచనతో ఇంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అన్ని రకాలైనటువంటి క్లియరెన్సెస్ తీసుకోవడం కానీ, వాటిని స్టార్ట్ చేస్తూ కూడా దానికి ఒక టార్గెట్ పెట్టుకొని కేవలం 2014కి వచ్చేటప్పుడు 13కి 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని, 2023కి 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకొని 6ంటిని ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. వాటి అడ్మిషన్స్ కూడా జరిగినాయి. అదేవిధంగా 2025కి ఇంకొక 5 కాలేజీల్ని, 2026కి ఇంకొక 7 కాలేజీల్ని, మొత్తం 17 కాలేజీలు కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేయడానికి ఆయన ప్రాసెస్ చేయడం కానీ, ఆ క్రమంలో దానికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవడం కానీ ప్రారంభించడం కూడా అవన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాని ప్రకారం 5 కాలేజీల ప్లేస్ లో 6 కాలేజీలను ఆయన కంప్లీట్ చేసి మనకు అందించడం కూడా జరిగింది. మిగతా అన్ని కూడా మిగిలిన 2 సంవత్సరాల్లో ఆ 5 + 7 కాలేజీలని కంప్లీట్ చేయడానికి ఆయన ఒక షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత మా దగ్గర డబ్బులు లేవు, మేము వీటిని అన్నింటినీ కూడా ఇవి కంప్లీట్ చేయాలంటే మాకు ఒక 20 సంవత్సరాలు కావాలా, కాబట్టి మేము వీటన్నింటినీ కూడా అమ్మేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ మిగిలినటువంటి కాలేజీలన్నింటినీ కూడా అమ్మకానికి పెట్టినటువంటి పరిస్థితి ఈ రోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఎక్కడైనా మీరు ఒకసారి ఆలోచించండి, ఒక బిడ్డని ఒక తల్లి 9 నెలలు కని పెంచిన మోసి కనిన తర్వాత నేను దాన్ని పెంచలేను ఆ బిడ్డనని చెప్పి ఇమీడియట్ గా అమ్మితే ఎంత కర్కశంగా అనిపిస్తుందో ఈ రోజు ఆ బాధ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఈ పర్మిషన్స్ తీసుకురావడం కానీ వీటన్నింటినీ కూడా ఎంత ఆయన ఈ పర్మిషన్స్ తీసుకురావడంలో కానీ స్టార్ట్ చేయడంలో కానీ ఎంత కష్టపడ్డారన్నది అందరికీ కూడా తెలుసు. ఇంత కష్టపడిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీలన్నింటినీ అమ్మకానికి పెడితే ఆ బాధ ఆ కన్న తల్లి లాంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. కానీ ఈయన ఎక్కడో ఎప్పుడు కూడా ఏది కూడా కష్టపడి తెచ్చినటువంటి దాఖలాలు ఉండవు. సీఎం పదవి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో ఒక దగ్గర ఆయన అడ్డదారిలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనకి ఆ కష్టం ఆ బాధ తెలియకపోవచ్చు. ఈ రోజు ఈ కాలేజెస్ అన్నింటినీ కూడా సుమారుగా ఈ రోజు 10 కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. దీంట్లో కనుక ప్రజలు కనుక ఉపేక్షిస్తే మిగిలిన కాలేజీలని ఆ 7 కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం కానీ, అంతకుముందే ప్రారంభంలో జరుగుతా ఉన్నటువంటి ఆ 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి ఏ కోశాన్ని కూడా ఆలోచించే పరిస్థితి లే. అంతటితో కూడా ఆగడు, గవర్నమెంట్ వ్యవస్థలంతటిని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి కూడా ఆలోచించే పరిస్థితులు ఈ రోజు మనకు కనపడుతున్నాయి. మాట్లాడితే పీపీపీ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పీపీపీ, ఆ P4 పద్ధతులు ప్రతి దాంట్లో కూడా ఈ పీపీపీ అనడం, P4 అనడం, ప్రతి వ్యవస్థలో కూడా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి అప్పగించేసేయడం, ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా చెప్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సందర్భం. ఇలాంటి ప్రభుత్వం చేతిలో కొంత ఉండాల, విద్యా వైద్యం అన్నట్టు మన ప్రధానంగా గవర్నమెంట్ చేతిలో కొంత ఉండగలగాల. అవి పూర్తిగా కనుక ప్రైవేటు పరం అయితే మాత్రం ప్రజలకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు అన్ని రకాలైనటువంటి పోరాటాలు చేసిన మీదట ఈ రోజు మేము చేయాలనుకున్నది ఏంటంటే గవర్నర్ గారికి 1 కోటి మంది ద్వారా, అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది ద్వారా ఆయనకు ఒక లెటర్లు రాయాలన్న ఆలోచనతో ఈ రోజు నిర్ణయం తీసుకొని అందరి దగ్గర కూడా నియోజకవర్గానికి సుమారుగా 1 లక్ష మంది దగ్గర మేము సిగ్నేచర్స్ చేయించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించడానికి ఈ రోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. వీలైనంత తొందరగా సుమారుగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 1,00,000 సంతకాల సేకరణ పూర్తి చేసి మొత్తం మీద రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి ఆ మెమోరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది. అప్పటికి కూడా వినకుండా కూటమి ప్రభుత్వం కనుక వీటన్నిటినే ప్రైవేట్ పరం చేయడానికి కనుక ముందుకు వెళ్తే తప్పకుండా కోర్టును ఆశ్రయించడం కూడా జరుగుతుంది. దానికి కూడా లెక్క చేయకపోతే ఇంకొక 3 సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలను అన్నింటినీ కూడా మళ్ళా గవర్నమెంట్ పరం చేసుకోవడం కానీ ఆ తద్వారా ప్రజలందరికీ కూడా, పేద ప్రజలందరికీ కూడా ఒక మంచి విద్య, వైద్యం ఇవన్నిటిని కూడా అందేదానికి వైఎస్ఆర్సీపీ తప్పకుండా కూడా ప్రయత్నిస్తుందని మీ ద్వారా తెలియజేస్తూ, ఈ రోజు ఈ కోటి సంతకాల సేకరణని నెల్లూరు నియోజకవర్గంలో ప్రారంభించడం కానీ, దీన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లడంలో, ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇవ్వడం కానీ, ప్రతి ఇంటిలో కూడా సంతకాలు తీసుకోవడం కానీ రేపటి నుంచి కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను.
సార్, మీరు
ఈ మొట్టమొదటి సంతకాలు కూడా అందరూ కూడా మీకు వెనకాల దాంట్లో సిగ్నేచర్స్ ఉంటాయి, లెటర్స్ ఇవన్నీ కూడా.
వివరాలు, సిగ్నేచర్ వెనక పక్క. నాగార్జున, పెన్ పెన్ ఉంది. నాగార్జున, పెన్ ఉంది చూడు.
Thank you అన్న. మళ్ళా దయచేసి మీడియా మిత్రులంతా 4 గంటలకి ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర కూడా వస్తారని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. సో మన పార్టీ కార్యకర్త.